KTV RK News స్వాగతం. రాజమహేంద్రవరంలో మానవత్వం మరోసారి చాటుకున్నారు. ఎక్కడి నుంచో వచ్చి, రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ ఉంటూ మా జన్మం ఇక్కడే బతుకుతున్నామని మరోసారి వారు చెప్పడం చాలా ఆనందం కలిగించింది. రామన్ చోప్రా ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా యాచకులకి ఉదయం అల్పాహారం ఏర్పాటు చేయడం ప్రతిరోజు పరిమళించిందని చెప్పవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం 300 నుంచి 500 మంది దాకా యాచకులు ఎవరు వచ్చినా సరే వాళ్ళకి కావలసిన అల్పాహారం ఇక్కడ ఇస్తారని, ఇది గుండువారి వీధిలో ఉన్న లయన్స్ క్లబ్ కళ్యాణ మండపం దగ్గర ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 8:30 దాకా యాచకులకి మేము అల్పాహారం పంపిణీ చేస్తామని, ఇది గత 5 సంవత్సరాల నుంచి చేస్తున్నామని వారు చెప్పారు. మేము పబ్లిసిటీలు గట్టా చేయించుకోవడం మాకు ఇష్టం ఉండదని, మేము ప్రతిరోజు వ్యాయామం అయిన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ హోటల్లో యాచకులకి వచ్చిన వారందరికీ కూడా వాళ్ళకి కావలసిన అల్పాహారం ఇడ్లీ, బజ్జీ, పెసరట్టు, దోశ, టీ, కాఫీ ఏదైనా వారు ఏం తింటే అది వచ్చిన వారు కాదనకుండా ఇస్తామని చెప్పారు. చూశారు కదా ఎంతమంది లైన్లో ఉండే ఎంత డిసిప్లిన్గా తీసుకుంటున్నారో. ఇది ప్రతిరోజు జరుగుతుందని, వర్షం వచ్చినా ఎండ వచ్చినా కూడా ప్రతిరోజు జరుగుతుందని వారు చెప్పారు. ఈ కార్యక్రమంలో BV Satyanarayana, Rajesh, Raj photos, V Ranganatham, Y Srinu, Veerabhadram, Devandora తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇది 5 సంవత్సరాలుగా మా ఫ్రెండ్ రమణ్ చోప్రా గారు, చోప్రా టెక్స్టైల్స్ అయిన 5 సంవత్సరాలుగా ఇక్కడ ఉదయం 8 నుంచి 9 వరకు యాచకులకు, భిక్షవాళ్లకు, పాదచారులకు అందరికీ కూడా ప్రతినిత్యం ఎంతమంది వచ్చినా టిఫిన్, టీ సర్వీస్ చేస్తూ ఆయన వంతు కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఆయన్ని, ఆయన కుటుంబాన్ని ఎల్లవేళలా దేవుడు చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తున్నాను.
రోజు 200 నుంచి 300 మంది దాకా ఇస్తూ ఉంటాము. అలాగే పర్వదినాల్లో 500 మంది దాకా అవుతూ ఉంటారు. ఏ రోజు కూడా నిత్యం వర్షం వచ్చినా ఏమొచ్చినా ఆపము. ప్రతిరోజు ఉదయం 8 నుంచి 9 గంటల వరకు ఇస్తాం.
ఏ ప్రాంతంలో ఇస్తున్నారు?
ఇది మార్కండేయ స్వామి గుడి, రాజమండ్రి, గోదావరి గట్టు రామాలయం దగ్గర.